రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కార్యాలయానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన ఆర్చీలను ఫిర్యాదులను శనివారం ఉదయం నుంచి పరిశీలిస్తున్నారు తన కార్యాలయం సిబ్బందితో కలిసి ఉప ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి ఆర్చిని క్షుణ్ణంగా చదువుతున్నారు పంచాయత్ రాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా పర్యావరణం అటవీ శాఖలపై వచ్చిన ఆర్జీలతో పాటు ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇతర సమస్యలను ఎదురవుతున్న ఇబ్బందులను ఫిర్యాదుల రూపంలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు తన శాఖల పార్టీలోనే ప్రతి అంశాన్ని అధికారులతో మాట్లాడి నిర్దేశిత వ్యవధిలో పరిష్కరించాలని ఆదేశాలిచ్చారు ఇతర శాఖలకు సంబంధించిన ఆర్జీల ఫిర్యాదులను సంబంధిత శాఖలకు పంపిస్తున్నారు తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీ ఆర్వో వార్డు ఫస్ట్ లైన్ నుంచి మహిళలు వృద్ధులు తెలియజేస్తున్న సమస్య పవన్ కళ్యాణ్ ని కదిలించింది ముఠాలుగా ఏర్పడిన కొందరు యువకులు బైక్స్ పై ప్రమాదకరంగా వేగంగా వీధుల్లో సంచరిస్తూ విద్యార్థులను యువతలను మహిళలను వేధిస్తున్నారని వృద్ధులను భయపెడుతున్నారని లేఖ రాశారు

నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ సైలెన్సర్ లో సైలెన్సల్ ప్రాబ్లమ్ ఏం లేదు ఓకే ఇక్కడ రెండు వేల ముందు ముందు మీరు వ్యాక్స్ డ్రైవింగ్ చేయడం ఇవి చేస్తా ఉన్నారా ఎవరైనా ఏదైనా తీపిస్తున్నట్లు ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు వ్యాక్స్ నా బట్టి ఫ్రీగా ఉంటా ఉన్నా వేరే ఎవకన్నా ఏదన్నా అక్కడ మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడి కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము వేరే సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వచ్చినవి కాబట్టి అందుకనే మీరు మీ అందరినీ పిలిపించి మీ ముందే వీళ్ళు అడుగుతానికి కావడం ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఈ హిందీలో మళ్ళీ ఏదన్నా తెలివిగా పడిపోయా లేదా ఎవకన్నా ఏదన్నా కామెంట్ చేసినట్టు ఉన్నా

அரை அரைக்கு பதையெல்லாம் என்ன வந்ததென்ன பையன் மூச்சு சார் ஆர்டி காலேஜ் பக்கத்துல நம்ம அடிச்சறமோ எத்துல அடிச்சறமோ ஓடுவீரமோ யாராவது சார் கூப்பிடுங்க அதுக்கு நம்ம சொன்னார் ஆனா நாலே சாக்கு சொன்னாரு ஆர்டில இருந்து சதி சொன்ன போயேவாலாக்கு நீங்க என்ன வந்தேன்னே மார்க்கா வந்துட்டா சார் காரணத்துக்கு வந்து சார் அவங்க சொன்னா எல்லாரே என்ன வந்து மார்க்கா வந்து சார் காரணத்துக்கு சார் பையன் என்ன வந்தேன்னே मूडो लाईंदो मूडो लेकिन कलर साईं रेट